హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? ఇక్కడ చూడండి, నేనైతే ఇప్పుడు బావి దగ్గరికి అయితే వచ్చేసిన. మేమైతే అల్లం తీస్తున్నాం ఈరోజు అయితే. చూసిర్రు కదా వాతావరణం అయితే, ఇప్పుడు టైం వచ్చేసి 9 అవుతుంది. వాతావరణం చూసిర్రా ఎంత కూల్గా ఉంది. వర్షం పడింది, మస్తు కూల్గా ఉంది. చుట్టూ చూడండి, అక్కడ సైడ్ బావ అయితే గుంటక తోలుతుండు. ఇక్కడనేమో చూడండి ఎంత కూల్గా ఉందో. ఇంకా మేమైతే అల్లం తీయడానికి వచ్చేసినాము, ట్రాక్టర్ అయితే వచ్చేసినాము. ఇప్పుడే అన్నం తినేసి అక్కడికి వెళ్ళిర్రు. ఇంకా అల్లం అయితే తీయడానికి అయితే వెళ్ళినాము, వెళ్తాము. కొంతమంది అయితే వెళ్ళిర్రు, ఇంకా నేను కూడా వెళ్తున్నా. అబ్బా, ఈరోజు అయితే చాలా ప్రశాంతంగా, ఎండ లేదు, మంచిగా ఉంది, కూల్గా. ఇంకా నేనైతే అక్కడ సైడ్ అయితే వెళ్ళాలి. ఇక్కడ చూసిర్రా, ఒక చిన్నోన్నైతే ఇంకా ఉయ్యాలేసి ఊపుతుంది. వాళ్ళ మమ్మీ కూడా అల్లం తీయడానికి వచ్చేసింది. అమ్మమ్మ, నువ్వేనా చిన్నోని కావాలి? ఇక వేప చెట్టుకి అయితే ఉయ్యాల కట్టిరు. ఇంకా పడుకొని ఉన్నాడు ఇంట్లో. ఒరే చూస్తున్నావు వాడు పుట్టాడు.
చిన్నోడు, చిన్నోడు.
ఇక్కడ ఒక పాప అయితే ఇగో డ్రైవింగ్ చేస్తుంది. ఏం తోలుతున్నా? क्या करते हैं तुम? हाँ, बोलो. ఈ పాపనైతే ఇక్కడ కూర్చుంది, ట్రాక్టర్ మీద ఆట ఆడుతుంది. వాళ్ళ మమ్మీ కూడా అల్లం తీయ వచ్చేసింది. ఇక చూసిర్రు కదా, ఇక్కడ రెండే వేప చెట్లు, ఫుల్ కూల్ అవుతుంటది ఇక్కడ నీడ. చినుకులు అయితే రాలుతున్నాయి, మస్తు అనిపిస్తుంది. హాయ్ చెప్పు చిట్టి, హాయ్ చెప్పు. హాయ్. ఇంకా చిన్నోడైతే ఉయ్యాల ఊగుతుండు.